Hi, welcome back. ఈ డ్రైవింగ్ అనేది చాలా కష్టతరంతో కూడింది. ఇప్పుడు నేను ఎంత ప్రెజర్ వస్తుంటుంది అంటే మనిషికి ఏ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయో లోపలికి వెళ్తుంటే ఇంకొన్ను అంటే థర్టీ మీటర్స్ తర్వాత అంటే థర్టీ ఫీట్స్ తర్వాత అంటే మన బాడీలోట చేంజ్ అవుతుంటుంది. అంటే మనకి బాడీలోట ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే ఇప్పుడు థర్టీ ఫీట్స్ అయితే టూ బార్స్ అబవ్ మనకి మన బాడీ పైన ప్రెజర్ పడుతుంది. అలాంటి సందర్భంలో ఏంటంటే మనము ఇప్పుడు ఒక సిలిండర్లో నలభై ఐదు నిమిషాలు వస్తుందన్నమాట. నలభై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు మనకి సరిపోతుంది ఒక సిలిండరు. కానీ ఇంకా లోపలికి వెళ్తుండి కొ కొలిది ప్రెజరు ఎక్కువ అవుతూనే ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనకి ఎక్కువ గాలి కావాలి. అంటే మనం తీసుకున్న కన్నా మనం ఏంటంటే సోలా పర్సెంటేజ్ తీసుకుని ఫైవ్ పర్సెంటేజ్ బయటకు విడిపిస్తాం. కానీ ఇక్కడ అలా కాదు, ఎక్కువ ఇంకా ఆక్సిజన్ తీసుకుంటుంటాం, ఎక్కువ తీసుకొని ఎక్కువగా వదిలే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మన లోపల ఉన్న లంగ్స్ ఎక్కువగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంటుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం లంగ్స్ ఏంటంటే మనం ఎంత ప్రెజర్ ఎక్కువ పడుతుంటే లోపల ఉన్న ఊపిరితిత్తులు ఏంటంటే ముడిసికిపోతుంటాయి మేడం, అంటే దగ్గర అయిపోతుంటాయి. దానివల్ల ఏంటంటే మన లంగ్స్ పైన అంటే ఎంత అయితే మనం తీసుకోవాలో అంత తీసుకోకుండా ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఆయన మీద ప్రెజర్ పడుతుంటుంది. నెక్స్ట్ లోపలికి వెళ్తుండే కొద్ది చల్లగా అంటే ఎక్కువగా చల్లగా అయిపోతుంటుంది వాటరు. ఒక్కొక్క చల్లగా వచ్చి మన బాడీ టెంపరేచర్ ఏంటంటే అన్నికి తట్టుకోలేదనమాట. అందు గురించే మేము ఏంటంటే లోపలికి దిగేటప్పుడు ఈ సూట్ అనేది వేసుకుంటాం. అది కానీ సూట్ వేసుకున్న వల్ల అన్న జస్ట్ మనకి ప్రొటెక్ట్, కానీ మన శరీరానికి మాత్రమే హాని అయితే కలుగుతుంది. లోపలికి ఇంకా వెళ్తున్న కొద్ది ప్రెజర్ ఏంటంటే మన చెవుల మీద పడి మన కర్ణబే అంటే మన ఉన్న కర్ణబేరు కూడా పాడైపోయే అవకాశం ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఇంకా ఇదే కాదండి, ఇంకా లోపలికి ఈ ఆక్సిజన్ సరిపోవడం వల్ల ఆక్సిజన్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి శరీరంలో. నెక్స్ట్ పైకి వస్తున్న కొద్ది మళ్ళీ అదే సేమ్ ప్రెజర్ వస్తుంటుందండి. మనం ఎంత లోపల దిగాము, ఎలాగ దిగామో అదే విధంగా మనం లోపలికి బయటికి రావాలి. లేదంటే దానివల్ల మనకి ఈ సేమ్ ప్రాబ్లం అండి, లంగ్స్ ప్రాబ్లం పాడైపోవడం, లేదంటే నోటి ముక్కంట బ్లడ్ వచ్చేయడం, అదే కానీ చెవులు కానీ ఏదైనా పట్టిన చెవిట్లో కూడా బ్లడ్ వచ్చేస్తుంటుందండి. అలాంటి సందర్భంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే మన శరీరము తట్టుకోలేదని. ఇది చూడడానికి బాగానే ఉంటుంది కానీ చేస్తే చాలా ప్రాబ్లమ్స్.